శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. మీకోసం ఒక దక్షిణ కాళీ మంత్రం ఒక మహానుభావుడి ద్వారా మన దగ్గరికి విచ్చేసినటువంటి దక్షిణ కాళీ మంత్రాన్ని మీకు అనుగ్రహిస్తాను. ఈ మంత్రాన్ని ఏదైనా దేవాలయంలో కానీ, పూజా మందిరంలో కానీ, రావి చెట్టు కింద కానీ కూర్చొని ప్రత్యేకించి జపం చేసుకుంటే అందరికి కూడా తప్పనిసరిగా ఏవైతే మీరు కోరుకుంటారో మీ జీవితం ఆ విధంగా ముందుకెళ్తుంది. ప్రశాంతంగా మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అంతా కూడాను సుఖ సంతోషకరమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్రీం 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 దక్షిణ కాళికే ప్రత్యక్ష దర్శయ క్రీం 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 ఫట్. ఇది ఒక మహానుభావుడి ద్వారా మనకి ఈ మంత్రం అనుగ్రహించబడింది. ఈ యొక్క మంత్ర ఫలితం అందరికీ అందుబాటులోకి రావాలని మీకు వీడియో చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ మంత్రాన్ని అందరూ కూడా ఎటువంటి నియమాలు లేకుండా సాధన చేసుకోండి. శుభం భూయాత్.